Audio Jungle. Audio Jungle.
అన్నీ తామై ఓ అనాథ శవానికి అంత్యక్రియలు. మానవత్వం అంటే ఇది కదా. ఎక్కడి వాడో, ఏ తల్లి బిడ్డనో తెలియదు. రవి అనే వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతూ చనిపోవడంతో ఇన్ని రోజులు రవిని ప్రేమగా పలకరించిన వారందరూ అన్నీ తామై రవి అంత్యక్రియలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించి మానవత్వం చాటుకున్న ఘటన నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో చోటు చేసుకుంది. సాటి మనిషికి సాయం చేద్దామన్నా ఎవరు ముందుకు రాని ఈ పరిస్థితుల్లో గత కొన్నేళ్ల క్రితం మక్తల్ పట్టణానికి బతుకుదెరువు కోసం వచ్చి బ్రహ్మచారిగా ఇక్కడే స్థిరపడిపోయిన రవి అనే వ్యక్తి నాలుగు సంవత్సరాల కిందట హఠాత్తుగా కాళ్ళు చేతులు చచ్చిపడిపోవడంతో కొంతమంది భక్తులు అనారోగ్యానికి గురైన రవిని మక్తల్ పట్టణంలోని వినాయక నగర్ కాలనీలో గల అతి పురాతనమైన చక్కర ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలోని ఓ రేకుల షెడ్డులో ఉంచి రోజు ఒకరు చొప్పున భోజనం సపర్యాలు చేస్తుండగా శనివారం తెల్లవారుజామున రవి మృతి చెందడంతో ఇన్ని రోజులు తమ వారిలో ఒకటిగా భావించిన వారందరూ కంటతడి పెట్టారు. రవికి ఇక్కడ ఎవరూ లేకపోవడంతో అందరూ ఏకమై అన్ని తామై అంతిమ యాత్రను శాస్త్రోక్తంగా నిర్వహించి మానవత్వం చాటుకున్నారు.
పుష్పం చ ధూపం తదా దీపం దేవదయా
ముఖమినది. రైట్ రైట్ ఉండండి.
కులమత భేదాలు లేనట్టు ఇచ్చాం. అవన్నీ ఏం లేదు. మా అక్క పడుతుంది అనగానే అనగానే.